Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హైదరాబాద్ పరిసర ప్రాంతాలలో నివాసముంటున్న మైలవరం నియోజకవర్గ ప్రజలతో, ఎన్ఆర్ఐలతో వసంత సిటీ క్లబ్ హౌస్ హఫీజ్పేట హైదరాబాద్లో ఆదివారం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో మాట్లాడిన మైలవరం తెదేపా ఉమ్మడి అభ్యర్థి శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్.
తర్వాత ముఖ్యమంత్రులు కూడా వెనక చూపు చూడలా, పక్కదారులకు నడవలా. శ్రీశ్రీ గారు చెప్పినట్టు కొంతమంది యువకులు పుట్టుకతోనే వృద్ధులు అని చెప్పి ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారే వెనక చూపులు పక్కదారి పట్టడమే మన ఆంధ్ర తెలుగు ప్రజలు చేసుకున్న దురదృష్టం అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఔటర్ రింగ్ రోడ్డు డిజైన్ పెట్టినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ ప్లాన్ చేసినప్పుడు మేము ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నాం కాబట్టి జరుగుతున్న పరిణామాలు గమనిస్తా ఆ రోజు మేము అనుకున్నాం, ఇంత రోడ్డు పెడతా ఉన్నారు, దీనివల్ల ఉపయోగం ఏంటి అని చెప్పి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా మేము ఊహించలేకపోయాం. ఊరి మధ్యలో ఉన్న బేగంపేట ఎయిర్పోర్ట్ కాదని చెప్పి అక్కడే ఒక వంద ఎకరాలు సేకరించుకుంటా ఎక్కడో శంషాబాద్ దగ్గరికి వెళ్ళి ఐదు వేల ఎకరాల భూమి ఎందుకు కొంటున్నారు అని చెప్పి మేము ఆలోచించాం, దాని వెనక ఏమన్నా మతలబు ఉందా అని. కానీ దాని వెనక ఏ మతలబు లేదు, ముందు చూపు ఉందనే విషయం ఈ రోజు మనందరికి అర్థమైంది. ఈ రోజు అదే బేగంపేట ఎయిర్పోర్ట్ మీద ఆధారపడాల్సి వస్తే, అదే ఈ ఇరుకు రోడ్ల మీద ఈ హైదరాబాద్ నిర్మాణం జరగాలనుకుంటే, ఈ కొత్త అభివృద్ధి చెందిన హైదరాబాదు IT hub, I T బిల్డింగ్లు, ఇంత ఈ రోజు మెడికల్ హబ్ అంటే ఈ భారతదేశంలో హైదరాబాద్ డెస్టినేషన్. నేను మొన్న నా కూతురు డెలివరీ అయితే ఇక్కడే మన road number two Banjara Hills లో రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళాను. నేను ఆశ్చర్యపోయా. అక్కడ కిందకి మీదకి తిరుగుతుంటే దాదాపుగా సగం మంది ఫారిన్ నేషనల్స్, చుట్టుపక్కల ఉన్న దేశాల నుంచి వచ్చిన వాళ్ళ బిడ్డల్ని డెలివరీలకో వాళ్ళ చిన్న బిడ్డలకి చూపించుకోవడానికి వచ్చున్నారు. ఈ రకంగా మారిందంటే అదంతా చంద్రబాబు నాయుడు గారు వేసిన అడుగులే. కానీ ఆ అడుగుల్ని ఎవరు వెనక తిరిగి చూడాల. రాజశేఖర రెడ్డి గారు వెంటనే రెండు వేల నాలుగులో అధికారంలోకి వస్తే ఔటర్ రింగ్ రోడ్డు చంద్రబాబు నాయుడు గారు వేశారని చెప్పి ఆపి దాన్ని తీసి ఔటర్ రింగ్ రోడ్డు అవసరం లేదని చెప్పలా, శరవేగంతో పరుగులు పరుగులు ముందుకు పెట్టించి దాని నిర్మాణం పూర్తి చేశారు. అలాగే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా నిర్మాణం చేశారు. తలపెట్టింది చంద్రబాబు గారు, పూర్తి చేసింది రాజశేఖర రెడ్డి గారు. అదే రకంగా కొన్ని చారిత్రాత్మక కారణాలు, చరిత్ర గతిలో వచ్చిన మార్పులు, రకరకాల చిరకాల వాంఛలతో తెలంగాణ ప్రజలు వాళ్ళ రాష్ట్రానికి కావాలనుకున్నారు. కొందరి పెద్దల నిర్ణయంతో రాష్ట్ర విభజన జరిగింది, మన రాష్ట్రం ఏర్పాటైంది. రాజధాని లేని నడి రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితి మళ్ళొక్కసారి ఆంధ్రులకి ఆనాటి మద్రాసు నుంచి విడిపోయిన తర్వాత, ఈ రోజు తెలంగాణ నుంచి విడిపోయిన తర్వాత వస్తే ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు అన్ని సంప్రదింపులు చేసి రాష్ట్రానికి పదమూడు రాష్ట్రాలకి నడిబొడ్డున అమరావతి నిర్మాణం చేపట్టి రైతుల త్యాగ ఫలంతో మొదలైన ప్రాంతాన్ని శరవేగంగా ముందు ప్లానింగ్కి ఒక రెండు సంవత్సరాలు అయిపోతే భవిష్యత్తుకి వందల సంవత్సరాలకి మార్గదర్శకత్వం చూపించాల్సినటువంటి నగర నిర్మాణానికి పథకాన్ని తయారు చేయటం ఒక రోజులోనో రెండు రోజుల్లోనో, మనం ఇంటి నిర్మాణం చేయాలంటేనే మూడు మాసాలన్నా పడుతుంది ప్లాన్ తయారు చేసుకోవాలంటే అటు వాస్తుని ఇటు అనుకూలతలు ఎన్ని చూసుకోవడానికి. ఒక భవిష్యత్తు రాజధాని నిర్మించాలంటే, భవిష్యత్తు నగరాన్ని నిర్మించాలంటే, ఎక్కడ అక్కడ ఏమాత్రం పునాదులు లేని కొత్త నగరాన్ని నిర్మించాలంటే ఎంతటి ముందు చూపు అవసరం మీరు ఆలోచించండి. ఆ ముందు చూపుతో ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల పాటు పథకం వేసి తర్వాత అక్కడ ఎన్నో భవనాలు నిర్మాణం అయితే ఎన్నికలకు ముందు ఇదే నేను పార్టీలో చేరేటప్పుడు అడిగాను, అన్న అందరూ మనం వస్తే కనుక రాజధాని ఇక్కడ ఉండదు తరలిస్తామని చెప్తా ఉన్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అంటే నేను అసెంబ్లీలోనే చెప్పాను, రాజధాని ఇక్కడే ఉంటుంది, అలాగే నేను సొంత కార్యాలయం కట్టుకున్నాను, ఇక్కడ సొంత ఇల్లు కట్టుకున్నాను, నన్ను విమర్శించే వాళ్ళకి ఏమీ లేవు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాస్తవంలో ఏం జరిగింది? రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి రాజశేఖర రెడ్డి గారికి ఉన్న పేరేంటి గతంలో? మాట తప్పరు, మడమ తిప్పరు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? మాట తప్పారు, మడమ తిప్పారు. గత పాలకులు గత పెద్దలు చూపించిన మార్గాన్ని వదిలిపెట్టి విధ్వంసమే ఆయన లక్ష్యంగా మూడు రాజధానులనే నాటకానికి తెరదీసి, ఈ ఒక్క విషయంలోనే కాదు, రాష్ట్రం విడిపోయిన తర్వాత అవసరాలు రాష్ట్రానికి సాగునీటి రంగంలో పెరిగిన తర్వాత, శ్రీశైలం నిర్మించాక, సాగర్ నిర్మించిన తర్వాత ఆయకట్టులో రైతాంగానికి భూములు ఎక్కడికక్కడ ఆ విస్తీర్ణం పెంచుకుంటూ పోతూ ఒకనాడు సాగులో లేని భూములు కూడా సాగులోకి వచ్చి సాగర్ చివరి భూములైనటువంటి నందిగామ, జగ్గయ్యపేట, నూజివీడు, తిరువూరు తదితర నియోజకవర్గాలకి సాగునీరు అందని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు విభజింపబడిన ఆంధ్రప్రదేశ్లో ఇక ఆంధ్రాకి ప్రాంతానికి చివరి భూములకి నీళ్లు రావడం కష్టం అని చెప్పి చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభిస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మొదలయ్యే నాటికి నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల ప్రాజెక్టులో నాలుగు వేల ఒక్క వంద కోట్ల రూపాయలు రెండున్నర సంవత్సరాల్లో ఖర్చు చేసి ఎనభై ఐదు శాతం పైగా ప్రాజెక్టు పూర్తి చేస్తే కేవలం పది పదిహేను పర్సెంట్ పూర్తవ్వాలి, తొమ్మిది వందల కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేయాల్సి ఉండాల్సిన ప్రాజెక్ట్ని ఈ రోజుకి ఒక్క శాతం కూడా ముందుకు నడిపించకుండా ఎక్కడ వేసిన గొంగ ఎక్కడే అని చెప్పి ఆపేసిన దురదృష్టకరమైన పరిస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో నెలకొంది. ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఇందాక కారులో వస్తామంటే చెప్తా ఉన్నారు విజయబాబు గారు, నిన్నటి నుంచి చెప్పారంట ఎనిమిది గంటల పవర్ కట్ అని చెప్పి. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర దుస్థితి ఏంటంటే చుట్టుపక్కల ఉన్న తమిళనాడు కంటే, కర్ణాటక కంటే, తెలంగాణ కంటే, ఒరిస్సా కంటే మన ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ ధరలు ఎక్కువ. తెలిసి తెలిసి ఒక చోట పరిశ్రమ స్థాపించాలంటే ఉత్పత్తి వ్యయం అధికమైతే అక్కడ పరిశ్రమ స్థాపించడానికి ఏ యాజమాన్యం ముందుకు వస్తుంది, ఏ బహుళ బహుళజాతి సంస్థలు ముందుకు వస్తాయి? పక్క రాష్ట్రంలో ఉత్పత్తి వ్యయం రూపాయి అయితే ఆంధ్రప్రదేశ్లో రూపాయిన్నర అయితే తెలిసి తెలిసి నష్టాన్ని మూటగట్టుకొని పరిశ్రమలు మూతపడే పరిశ్రమ పరిస్థితి వస్తే అక్కడ పరిశ్రమలు ఎవరు స్థాపిస్తారు? మరి అక్కడ పరిశ్రమలు స్థాపించకపోతే స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్ల తర్వాత మన బిడ్డలు, పేద బడుగు బలహీన వర్గాల బిడ్డలు ఈరోజు చదువుకుంటే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఎవరిస్తారు? ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకపోతే ఆ రకంగా అక్కడ ఆస్తిని తయారు చేయకపోతే, సంపద సృష్టించకపోతే అక్కడ ఆ రాష్ట్రం ఏ రకంగా బాగుపడుతుంది? మీరు పరిశ్రమలు పెట్టి పరిశ్రమల ద్వారా ఆదాయం ఆర్జించి దాన్ని పేదలకు సంక్షేమానికి పెట్టండి, తప్పులేదు. కానీ సంవత్సరానికి యాభై వేల కోట్లు, లక్ష కోట్లు అప్పు తెచ్చి కేవలం అప్పుల మీద ఆధారపడి బతుకుతామనే విధానాన్ని ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకోవడమే దురదృష్టం. ఈ రకమైనటువంటి కారణాలన్నిటితో నేను అమరావతి నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నప్పుడు వ్యతిరేకించాను. కేవలం సంక్షేమమే కాదు, అభివృద్ధి సంక్షేమం రెండుగా ముందుకు సాగాలనే విషయంలో విభేదించాను. ఈ రోజు నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతమందికి బదిలీల మీద వేరే నియోజకవర్గాలకు పంపింది, కొంతమందిని కొంతమందిని పార్లమెంటు సభ్యులుగా పైకి పంపించింది, కొంతమందికి టికెట్లు నిరాకరించింది. నన్ను సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఆయన ఛాంబర్కు పిలిపించుకొని నువ్వే పోటీ చేయాలి, నువ్వే రెడీగా ఉండని చెప్పి చెప్పడం జరిగింది. కానీ అభివృద్ధి లేని నా ప్రాంతానికి అన్యాయం జరిగే పరిస్థితుల్లో ఇంకొక దురదృష్టకరమైన పరిస్థితి ఏంటంటే, ఒక శాసనసభ్యుడిగా నేను గెలిచిన రాజకీయాల్లో కంటూ వచ్చిన తర్వాత దుమ్ము ధూళి బురద మన మీద పడక తప్పదు. నేను రెండు వేల పద్నాలుగులో ఈ ప్రాజెక్టు వసంత సిటీ మొదలెడితే, ఈ అసలు మీకు తెలియని ఒక కొత్త విషయం ఏంటంటే, ఈ పశ్చిమ హైదరాబాదు, ఈ అభివృద్ధి చెందిన హైదరాబాదు, ఈ అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి ఈ పశ్చిమ ప్రాంతంలో మొట్టమొదటి గేటెడ్ కమ్యూనిటీ ప్రారంభించింది నా వసంత ఎస్టేట్స్ నేనే ప్రారంభించా. రెండు వేల ఒకటిలో మాదాపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర వసంత ఎమరాల్డ్ గార్డెన్స్ అని చెప్పి నా మొట్టమొదటి ప్రాజెక్టు మొదలెట్టాను. ఇది హౌసింగ్ ప్రాజెక్టులో మూడో ప్రాజెక్టు. రెండోదేమో మన రామాలయం ఎదురుగా వసంత సిటీ, మూడో వసంత వ్యాలీ, ఇది వసంత సిటీ. ఇది మొదలెట్టినప్పుడే రెండు వందల ఇండిపెండెంట్ హౌసెస్, నాలుగు ఎకరాల్లో నాలుగు వందలు అపార్ట్మెంట్లు మొదలెట్టడానికి సెల్లార్ కూడా తవ్వి ఆ ప్రాజెక్టులో భాగంగానే మొదలెట్టాను. కానీ ఈ రోజు వరకు దానికి అప్లికేషన్ కూడా ఇవ్వలేకపోయాను. గడిచిన ఆరు సంవత్సరాలు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం సువర్ణాధ్యాయం. కానీ నేను ప్రజల కోసం నా వ్యాపారాలను పక్కన పెట్టి అక్కడే ప్రజల్లోనే ఉండిపోయాను.
ఎందుకు ఇవన్నీ చెప్తా ఉన్నానంటే, మనం కాదు, మన ప్రాంతం బాగుపడాలి, మన ప్రజలు బాగుపడాలి. దార్శనికుడు, భవిష్యత్తును చూడగలిగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో హైదరాబాద్ ఏ రకంగా అభివృద్ధికి కొత్త పుంతలు తొక్కేదానికి అడుగులు వేయించారో మీ అందరికీ తెలుసు. ఇదే హైదరాబాద్లో నా యుక్త వయసు, ఈ నడి వయసు దాకా కూడా జీవనం సాగించిన నేను హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెడతా ఉంటే ఈరోజు బాధేస్తా ఉంది. అటు నుంచి ఇటు హైదరాబాద్లోకి ఓఆర్ఆర్ దాటి పైకి వస్తా ఉంటే, గచ్చిబౌలి ఇవన్నీ చూస్తా ఉంటే తల దించుకోవాలా తల ఎత్తుకోవాలా అర్థం కావట్లా. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల చరి చరిత్ర కలిగినటువంటి హైదరాబాదు ఒక్క చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేశారని చెప్పలేం. కూలీ కుతుబ్షాల నుంచి నిన్నటి కేసీఆర్ గారి వరకు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి వరకు నిరంతరం అభివృద్ధి పదంలో, అది అభివృద్ధి పందాలో కొనసాగుతా ఉంది. కానీ కొత్త పుంతలు తొక్కించి, కొత్త దారులు చూపించి, కొత్త మార్గం వేసింది మటుకు మన చంద్రబాబు నాయుడు గారని చెప్పక తప్పదు. కానీ రావటం జరిగింది. ఆ భగవంతుడి ఆశీస్సులతో, పెద్దల దీవెనలతో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక వ్యాపారవేత్తగా జయభేరి మురళీమోహన్ గారితో కలిసి హైదరాబాద్లో మేడ్చల్ రోడ్లో తొలిగా తొలి అడుగులు పెద్దలతో కలిసి ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు మనం కూర్చున్న ఈ ప్రాంతం అంతటిని, ఈ ఒక్క ఏరియా కాదు, ఇదంతటి వసంత సిటీ అని చెప్పి పిలుస్తారు. ఈ పక్కన జరిగిన ఇల్లు నా నా నిర్మాణ సంస్థ ద్వారానే నిర్మాణం జరిగినాయి. మీరు చూస్తున్న ఈ పక్క బిల్డింగు నా ఆఫీసు. గడిచిన పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇదే ఆఫీసు నేను హైదరాబాద్లో కూర్చొని నేను వ్యాపార పరంగా నా జీవితం ఇక్కడ ప్రారంభించిన, నా మూలాలు నా నేపథ్యం అంతా ఆంధ్ర ప్రాంతమే కాబట్టి వ్యాపారవేత్తగా, పారిశ్రామికవేత్తగా, ఇండస్ట్రియలిస్ట్గా మారిన తర్వాత తెలంగాణలోనే పరిశ్రమను ప్రారంభించవలసి ఉన్నప్పటికీ నాకు జన్మనిచ్చిన ఆంధ్రాలోనే పరిశ్రమను పెట్టాలని చెప్పి రెండు వేల ఐదు ఆరు సంవత్సరాల్లో చిలకలూరుపేట దగ్గర పరిశ్రమను పెట్టి రియల్ ఎస్టేట్ నుంచి పారిశ్రామికవేత్తగా కూడా నేను మారటం జరిగింది. నేను పుట్టే నాటికే మాది రాజకీయ కుటుంబం. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే మా నాన్నగారి స్టేట్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. పంతొమ్మిది వందల డెబ్బైలో నేను పుడితే నేను పుట్టిన రెండు మాసాలకు మా గ్రామానికి సర్పంచి, రెండు సంవత్సరాలకి అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తొలిసారిగా శాసనసభ్యుడిగా, తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఇండిపెండెంట్ గా సమితి ప్రెసిడెంట్ గా మళ్లీ గెలిచి డెబ్బై ఎనిమిదిలో పోటీ చేయాల. ఎనభై రెండులో తెలుగుదేశంలో చేరి ఎనభై మూడు ఎనభై ఐదులో మళ్ళా శాసనసభ్యుడిగా గెలిచి అన్నగారి కేబినెట్లో మంత్రిగా పనిచేసి ఈ రాష్ట్రం అందరికీ చిరపరిచితమే. రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన కుటుంబానికి సంబంధించిన వ్యక్తిని కాబట్టి వ్యాపారంలో స్థిరపడినా పుట్టిన గడ్డ మీద మమకారంతో నా వ్యాపార కార్యక్రమాలు అక్కడ కూడా కొనసాగిస్తూ, ఇక్కడ వ్యాపారాల్లో చురుగ్గా ఉన్నప్పటికీ సొంత గడ్డకి మేలు చేయాలని చెప్పి తొంభై తొమ్మిదిలో మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ సొంత గడ్డకి వెళ్ళి ఇక్కడ వ్యాపారాలను పక్కన పెట్టి అక్కడ నేను రాజకీయాల్లో మమేకం అవుతా ఉన్నా.